నమస్తే అండి, నా పేరు doctor Venkataramareddy, Medinine homeopathy and ayurvedic hospital, Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే నిద్ర లేని సమస్య. నిద్ర అంటే ఇది చాలామందికి ఈ రోజుల్లో నిద్ర లేని సమస్యను నూటికి ఇరవై ముప్పై పర్సెంట్ పీపుల్స్కు చూస్తున్నాం. ఎలా అంటే అది ఏదైనా కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఒక ఏదే ఇంకొక ఒక డాక్టర్స్ మేమే కావచ్చు, లేదా ఒక డ్రైవర్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, లేదా నార్మల్ పీపుల్స్ కూడా ఏంటంటే ఈ రోజుల్లో ఈ నిద్రలేని సమస్యతో చాలా బాధపడుతున్నారు. అంటే ఈ ఒక విధమైన కారణం చెప్పుకోవాలంటే యూట్యూబ్ ఒకటి. ఎప్పుడైతే సెల్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళి నైన్ నైన్ థర్టీ పట్టుకున్నారో ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూడా దాన్ని మనం ఆపే అవకాశం లేదనమాట. దానికి ఏమవుతుంది, మనకు మన బాడీలో ఒక మన మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ కావాలి. ఎప్పుడైతే మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ కాదో అప్పుడు మన బాడీకి, మన శరీరానికి అలసిపోయి నిద్ర పట్టకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మెలటోనిన్ అయితే ఎప్పుడు మన బాడీలో రిలీజ్ అవుతూ ఉందో అప్పుడు మనకు హ్యాపీగా నిద్రపట్టే అవకాశం ఉంటుంది. ఈ మెలటోనిన్ ఎందుకు రిలీజ్ కాదు అన్నదానికి రెండు మూడు కారణాలు. అంటే సెల్ అదే పనిగా చూస్తూ ఉంటే ఆ లైటింగ్ పడ్డం ఒకటి, అలాగే మనం రూమ్లో కూడా ఎక్కువగా లైట్స్ పెట్టుకొని పడుకుంటున్నాం ఈ రోజుల్లో. అంటే ఈ గ్లోబలైజేషన్లో ఏమవుతుందంటే పూర్వం మనం ఇళ్ళల్లో ఈ లైట్లు ఉండేటివి కాదు, ఆరు బయట పడుకునే వాళ్ళం, అక్కడ మబ్బులనే పడుకునే వాళ్ళం. ఎప్పుడో వెన్నెలు వస్తే వెన్నెలను చూస్తూ పడుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. చిన్న పుట్టిన దగ్గర నుంచి కూడా మనము ఇంట్లోనే ఆ లైటింగ్ వెలుతురులోనే పడుకోవడం జరిగిపోతుంది. ఈ రోజుల్లో ఏంటంటే ఆరు నెలలు సంవత్సరం పిల్లల్ని కూడా అమ్మాయి ఏం చేస్తుంది, ఏడుస్తున్నాడంటే ఆ పిల్లడికి ఆ సెల్ ఇచ్చి పక్కన కూర్చొని ఆ పని చేసుకుంటూ ఉంది. ఇదంతా కూడా దీనికి మనకు ఈ నిద్రలేమి సమస్యల కారణాలు వస్తూ ఉన్నాయన్నమాట. పిల్లల గురించి ఎందుకు చెప్తారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఇది క్యారీ ఆన్ అవుతూ ఉంది. ఇది ఒకటైతే, ఇంకొక సమస్య ఏమిటి అంటే మనము ఏదైతే మనం టెన్షన్, స్ట్రెస్, ఈ డిప్రెషన్స్ ఇవన్నీ తీసుకుంటున్నామో అప్పుడు కూడా ఈ మెలటోనిన్ సెక్రేషన్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. మన బాడీ ఎప్పుడైతే హ్యాపీగా అంటే హ్యాపీ హార్మోన్స్ ఉంటాయి మన బాడీలో. అవి ఏమిటంటే మీకు సింపుల్గా చెప్పాలంటే DOSE, D O S E, dopamine, oxytocin, serotonin and endorphin. ఈ హార్మోన్స్ ఏవైతే మన బాడీలో రిలీజ్ అవుతూ ఉంటాయో మనకు హ్యాపీగా మన బాడీ ఉంటుంది. ఈ బాడీ ఇవి హ్యాపీగా మనకు రిలీజ్ కావాలి అంటే ఏంటి, మనం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండాలి అంటే మనము ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నామో దాన్ని ఒక ఐదు నిమిషాల, పది నిమిషాల, అర్ధగంట ఆలోచించి దాన్ని పక్కన పెట్టి మళ్ళీ మన దైనందిన జీవితంలోకి వెళ్ళిపోయి ఏమి కాదు అన్న దాంట్లో ముందుకు వెళ్ళిపోవాలి. అలా కాకుండా మన డిప్రెషన్లోకి వెళ్ళిపోతే ఏమవుతుందంటే నారెపినెఫ్రిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతే ఏదైతే ఇప్పుడు చెప్పుకున్న సెరోటోనిన్ ఉందో నారెపినెఫ్రిన్ తోటి ఎప్పుడైతే అది మళ్ళీ కలయిక కలుస్తుందో అప్పుడు కూడా మనకు ఈ బాడీలో యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ పెరిగి ఈ నిద్ర రాకుండా ఉండే కారణం కూడా ఉంటుంది. ఇది కూడా మెలటోనిన్ సెక్రేషన్ మీద దాని ప్రభావాన్ని చూపిస్తుంది అనమాట.
వీటన్నిటికీ ఇవి అయితే కారణాలు అయితే వీటికి పరిష్కార మార్గాలు ఏంటంటే ఇప్పుడు చెప్పినట్లు హ్యాపీగా ఉండటం ఒకటి, టెన్షన్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోకపోవడం ఒకటి, అలాగే మనము మార్నింగ్ ఈవినింగ్ ఒక కనీసం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనం మన మైండ్ను హ్యాపీగా ఉంచుకోవడం, అంటే ఒక ధ్యానం లాంటిది ఏదైనా చేసుకొని చేసుకుంటే కూడా మనం దాని నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలా కాక మీకు సింపుల్ ఇంట్లోనే సింపుల్ మెడిసిన్ చెప్తే అది వాడుకోండి. దానికి తగ్గకపోతే అప్పుడు మళ్ళీ మన మెడిసిన్ హోమియోపతి కేంద్రాలు అండి తెలంగాణ ఆంధ్రాలో ఉన్నాయి, వాటి వరకు వచ్చి మీరు అక్కడ చూపించుకున్న ఒకటే, లేదు అంటే మీకు దగ్గరలో ఉన్న మెడికల్ హోమియో హాస్పిటల్స్ ఉన్నా లేదా ఏదైనా డాక్టర్స్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మెడిసిన్ అయితే తీసుకోండి. అంటే మనం కెఫిన్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది మన దాంట్లో, దాన్నే కాఫియా క్రూడమ్ అంటాం. ఇది మదర్ టింక్చర్ రూపంలో డైలీ నైట్ పడుకునే ఒక బెడ్ బెడ్ టైంలో పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేసుకోండి, నైంటీ పర్సెంట్ మీకు నిద్రపట్టే అవకాశం ఉంటుంది. ఇది ఎలా ఎన్ని రోజులు అంటే ఒక వారం వన్ వీక్ టెన్ డేస్ వేసుకొని నిద్రపట్టే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఏదైనా ఉంటే ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ ప్యాసిఫ్లోరా అనే మదర్ టింక్చర్ ఒకటి ఉంటుంది, అదైనా టెన్ డ్రాప్స్ నైట్ పడుకునేటప్పుడు ఒక వారం పది రోజులు వేసుకోండి. అలాగా ట్వంటీ థర్టీ డేస్ మీరు కంటిన్యూ చేసుకుంటే నిద్ర వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ అవకాశాన్ని మీరంతా ఉపయోగించగలరని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.